నవ్యాంధ్ర రాజధాని ప్రాంతంలో ప్రభుత్వ కార్యాలయాల ఏర్పాటు ఊపందుకుంది. సొంత రాష్ట్రం వేదికగా పనిచేసేందుకు ఉద్యోగులు వడివడిగా తరలివస్తున్నారు. గుంటూరు, కృష్ణా జిల్లాల్లో ఇప్పటికీ 25కు పైగా కార్యాలయాలు ఏర్పాటయ్యాయి. ఈ ఒక్కరోజే మరో 15 కార్యాలయాలు ప్రారంభం కానున్నాయి.
Vijaywada, గుంటూరులో ప్రస్తుతం ప్రభుత్వ కార్యాలయాల ఏర్పాటు సందడి నెలకొంది. ఇప్పటి వరకు హైదరాబాద్ కేంద్రంగా పరిపాలన సాగిస్తున్న రహదారి రవాణా సంస్థ నేటి నుంచి Vijaywada నుంచే కార్యకలాపాలు ప్రారంభించనుంది. బస్ భవన్లో పనిచేసే ఉద్యోగులు విజయవాడలోని పండిట్ నెహ్రూ బస్టాండు ప్రాంగణంలో ఏర్పాటు చేసిన రహదారి రవాణా సంస్థ పరిపాలనా కేంద్రానికి తరలివచ్చారు. నేటి నుంచి విధులకు హాజరు కానున్న తరుణంలో వారికి ఘన స్వాగతం పలికేందుకు ఇక్కడి ఉద్యోగులు ఏర్పాట్లు చేస్తున్నారు. Vijaywada నక్కల రోడ్డులోని చరిత బిల్డింగ్లో ఏర్పాటు చేసిన పంచాయతీరాజ్ కార్యాలయాన్ని మంత్రి అయ్యన్న పాత్రుడు ప్రారంభిస్తారు. జడ్పీ అతిథి గృహంలో ఏర్పాటైన ఇంజనీరింగ్ చీఫ్ కార్యాలయం, గొల్లపూడిలో ఏర్పాటు చేసిన గ్రామీణ నీటి సరఫరా విభాగ కార్యాలయము మంత్రి చేతుల మీదుగా ప్రారంభం కానుంది. ప్రసాదంపాడులో ఏర్పాటు చేసిన విద్యాశాఖకు సంబంధించిన వివిధ విభాగాల్ని మంత్రి గంటా శ్రీనివాసరావు ప్రారంభిస్తారు. ఇక్కడ ఒకే చోట కళాశాల విద్యా కమిషనరేట్, సాంకేతిక విద్యా కమిషనరేట్, AP సాంకేతిక బోర్డు, ఉన్నత విద్యాశాఖ కార్యాలయము ఏర్పాటయ్యాయి. ప్రసాదంపాడులోని ఆబ్కారీ శాఖ, బేవరేజెస్ కార్పొరేషన్ కార్యాలయం, ఎక్సైజ్ శాఖ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కార్యాలయాన్ని ఆ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర ప్రారంభిస్తారు. ఇక గ్రామీణాభివృద్ధి శాఖ కార్యాలయం సూర్యారావుపేటలో ఏర్పాటైంది. మంత్రి మృణాలిని చేతుల మీదుగా ఈ కార్యాలయం నేడు ప్రారంభం కానుంది. Vijaywada ఆటోనగర్లో బాయిలర్స్ శాఖ డైరెక్టరేట్ కార్యాలయంలో నేటి నుంచి కార్యకలాపాలు సాగనున్నాయి. రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థ కార్యాలయం ఇందిరాగాంధీ స్టేడియంలో ఏర్పాటు చేశారు. సంస్థ vice chairman, managing director Rekharani చేతుల మీదుగా పూజా కార్యక్రమాలు జరగనున్నాయి. వీలైనన్ని కార్యాలయాలు ఈ నెలాఖరులోగా విజయవాడకు తరలిరానున్నాయి.